నేను ఒక టూ వీక్స్ బ్యాక్ ఒక న్యూస్ చదివాను. Deccan Chronicle or Hindu, I don't know, Deccan దాంట్లో న్యూస్ చదివాను. చ టాపిక్ ఏంటంటే, ఒక పోలో ప్లేయరు, అంటే మిలీనియర్, చాలా డబ్బున్న వ్యక్తి, పోలో ఆడుతుంటే నోట్లోకి తేనె తీగ వెళ్ళి అక్కడ కుట్టడం వల్ల దాని ఎఫెక్ట్కి అతనికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది అనమాట అని చదివాను అనమాట. అది నాకు చాలా కొంచెం అరే ఇంత వింతగా మనుషులు చనిపోతారు అనిపించింది, ఎంత దురదృష్టం ఉంటే ఇలా జరగచ్చు అని అనుకున్నాను. తర్వాత దాని గురించి మర్చిపోయాను. బట్ తర్వాత ఈరోజు నిన్న చూసిన తర్వాత కొన్ని న్యూస్ చూస్తుంటే అర్థమైందంటే, ఆ చనిపోయిన వ్యక్తి పేరు సంజయ్ కపూర్. ఈయన స్పెషాలిటీ ఏంటంటే, ఈయన కరిష్మా కపూర్ ఒక ఫేమస్ హీరోయిన్ వల్ల హస్బెండ్ అనమాట. సో వీళ్ళు పదమూడు సంవత్సరాల తర్వాత డివోర్స్ తీసుకున్నారు. ఇప్పుడు నాకు ఆస్తుల విషయంలో గొడవ జరుగుతుందని పేపర్లో అయితే రావడం జరిగిందనమాట. సో ఇతను చనిపోయిన విధానం కూడా చూడండి, డబ్బు ఉంది, చాలా ఫిట్గా ఉంటాడు, హెల్తీగా ఉంటాడు. పోలో ఆడడం అంటే చాలా కష్టంగా ఉంటుంది, అలాంటి ప్లేయర్ కూడా ఆడుతున్నాడంటే చాలా ఫిట్గా ఉంటాడు. ఆయన్ని ఒక తేనెటీగ కుట్టడం, అది అతని నోట్లోకి తేనెటీగ పోయి లోపల కుట్టడం, దాని ద్వారా మరణించడం అంటే చాలా విషాదకరం.